భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మార్గశిర మంగళవారం రోజు ఈ కథను విన్నా, చదివినా, వినిపించిన జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి శౌనకాది మహామునులు ఇలా పలికారు. ఇతర వృక్షాల కంటే రావి మర్రి చెట్లు మాత్రమే ఎందుకంత పవిత్ర వృక్షాలుగా పేరు పొందాయి అని అడగగానే సూతుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉన్నప్పుడు పని మీద దేవతలు అక్కడికి వెళ్ళగానే వారి ఏకాంతానికి భంగం కలుగుతుంది. దీనికి పార్వతీదేవి ఎంతో కోపగించుకొని ఆ మహా మా ఏకాంతాన్ని భంగం చేశారు కాబట్టి భూలోకంలో చెట్లుగా పడి ఉండండి అని శపిస్తుంది. దేవతల్ని పార్వతీదేవి పెట్టిన శాపానికి ఆ పరమేశ్వరుడితో సహా దేవతలందరూ కూడా వృక్షాలుగా మారిపోతారు. ఈ విధంగా దేవతలంతా వేరువేరు వృక్షాలుగా మారితే శ్రీ మహావిష్ణువు రావి చెట్టుగాను మహాశివుడు మర్రి చెట్టుగాను మారిపోయారు. ఇలా రావి చెట్టుగా మర్రి చెట్టుగా మారిన శివకేశవులు జగదేక పూజనీయులు కాబట్టి ఆ చెట్లకు అంతటి పవిత్రత కలిగింది. వీటిలో రావి చెట్టు శని దృష్టికి సంబంధించిన కారణంగా శనివారం రోజు మాత్రమే పూజనీయమైంది. శని ఆదివారం రోజు తప్ప తక్కిన రోజుల్లో రావి చెట్లను అస్సలు తాకకూడదు అని సూతుడు శౌనకాది మహామునులకు చెప్పగా, ఇదంతా విన్న శౌనకాది మహర్షులు రావి చెట్టు ఎందుకు శనివారం మాత్రమే పూజనీయం అయింది, మిగిలిన రోజుల్లో ఎందుకు తాకూడదు అని అడిగాడు. దానికి సూత మహర్షి ఇలా చెప్పసాగాడు. పూర్వం క్షీరసాగర మదనం జరిగినప్పుడు అనేక వస్తువుల్లో లక్ష్మీదేవిని కౌస్తుభాన్ని శ్రీహరికి సమర్పించి తక్కిన సంపదంతా దేవతలు తీసుకున్నారు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకోవాలి అనుకున్నాడు. కానీ లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుతో ఇలా పలుకుతుంది. దేవా, నాకన్నా పెద్దదైన నా అక్కయ్య ఉంది. ఆమెకు వివాహం కాకుండా చిన్నదైన నేను వివాహం చేసుకోవటం తగదు. కాబట్టి మా అక్క పెళ్లి గురించి ఆలోచించండి అని పలుకుతుంది. దాంతో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి అక్కగారైన జ్యేష్ఠాదేవిని ఉద్దాలకుడు అనే మహర్షికి ఇచ్చి వివాహం జరిపిస్తాడు. ఆ విధంగా ఉద్దాలకుడు జ్యేష్ఠాదేవిని తన ఆశ్రమానికి తీసుకుని వెళ్తాడు. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. నిరంతరం కూడా ధూపదీప నైవేద్యాలతో నిండిన ఆశ్రమాన్ని చూసి, వేదఘోషతో మారుమోగుతున్న ఆశ్రమాన్ని చూసి, ఆశ్రమంలోని శుభప్రతను చూసి జ్యేష్ఠాదేవి దుఃఖిస్తూ, ఇది నాకు సరైన చోటు కాదు. శుభ్రంగా ఉన్న చోట, వేదాలు చదివే దగ్గర, అతిథి సత్కార్యాలు జరిగే దగ్గర, యజ్ఞాలు జరిగే దగ్గర నేను నివసించలేను. అదేవిధంగా ప్రేమగల భార్యాభర్తలు ఉండే చోట, పితృదేవతలను పూజించే చోట, నీతిగా ఉండేవారి దగ్గర, అబద్ధం ఆడని వారి ఇంట, ప్రేమగా మాట్లాడేవారి ఇంట, గురువులను పూజించే దగ్గర నుండి నేను ఉండలేను అంటుంది. దీంతో ఉద్దాలకుడు మరి నీవు ఎక్కడుంటావు అని అడుగుతాడు. దానికి జ్యేష్ఠాదేవి ఇలా సమాధానం చెప్తుంది. ఏ ఇంట్లో అయితే రాత్రింబవళ్ళు భార్యాభర్తలు దెబ్బలాడుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో అయితే అతిథులు నిరాశతో ఉంటారో, ఎక్కడైతే వృద్ధులకు మిత్రులకు మంచివారికి అవమానం జరుగుతుందో, ఇంకొకరి ధనాన్ని ఆశపడే వారి ఇంట్లో శుభ్రంగా లేని చోట నేను నివాసం ఉంటాను అని పలుకుతుంది. భార్య యొక్క మాటలు విన్న ఉద్దాలకుడు ఎంతో కలత చెంది, ఓ జ్యేష్ఠాదేవి, నీవు కోరినట్లు నీకు తగిన నివాస స్థానాన్ని వెతికి వస్తాను. అంతవరకు నీవు రావి చెట్టు మొదట్లోనే కదలకుండా కూర్చోమని చెప్పి వెళ్ళిపోతాడు. భర్త చెప్పింది ఆజ్ఞగా భావించి రావి చెట్టు మొదట్లోనే కూర్చుని ఉండిపోతుంది జ్యేష్ఠాదేవి. ఎన్ని రోజులు గడిచినా ఉద్దాలకుడు రాకపోవటంతో పతి విరహాన్ని భరించలేక జ్యేష్ఠాదేవి పెద్దగా రోదించడం మొదలు పెడుతుంది. ఆమె ఏడుపులు వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణుల చెవులో పడతాయి. అది విన్న లక్ష్మీదేవి ఇలా అంటుంది, స్వామి, నా అక్కైన జ్యేష్ఠాదేవి ఎందుకో రోదిస్తుంది, ఆమె దగ్గరకు వెళ్ళి రండి అని శ్రీ మహావిష్ణువును కోరుతుంది. వెంటనే మహావిష్ణువు జ్యేష్ఠాదేవి దగ్గరకు వెళ్తాడు. ఆమెతో ఇలా పలుకుతాడు, ఓ జ్యేష్ఠాదేవి, ఈ రావి చెట్టు నా హంసతో నిండి ఉంటుంది. పైగా నీకు తోడుగా ఈ రావి చెట్టు మొదట్లోనే శనిదేవుడు కూడా ఉంటాడు. కాబట్టి నువ్వు రావి చెట్టు మొదట్లో స్థిర నివాసం ఏర్పరచుకొని ఉండు అని పలుకుతాడు. దానికి జ్యేష్ఠాదేవి, ఓ మహావిష్ణు ప్రభు, ఇక్కడ నన్ను ఎవరూ పూజించడం లేదు అని పలుకుతుంది. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా పలుకుతాడు, వారంలో శనివారం రోజు నిన్ను పూజించే వారి ఇంట లక్ష్మీదేవి నివసిస్తుంది. వారంలో శనివారం రోజు ఎవరైతే రావి చెట్టును తాకుతారో వారిని అదృష్టం వరిస్తుంది. ఈ విధంగా ప్రతి శనివారం రావి చెట్టు పూజనీయంగా మారింది అని సూతుడు శౌనకాది మహామునులకు చెప్తాడు. కాబట్టి ఈ వారంలోనే సోమ, మంగళ, బుధ, గురు, శుక్రవారాల్లో రావి చెట్టును తాకకూడదు. శని ఆదివారాల్లో తాకవచ్చు. ఎవరైతే ఈ కథను వింటారో లేక చదువుతారో అలాంటి వారికి జన్మల పాపాలు తొలగి జన్మల పుణ్యం వస్తుంది. ఒకసారి శివపార్వతులు ఆకాశ మార్గంలో కాశీనగరానికి వెళ్తూ ఉన్నారు. వారికి గంగా స్నానం చేస్తున్న అనేక మంది యాత్రికులు వాళ్ళు కనిపించారు. అది చూసి పార్వతీదేవి శివుడితో ఇలా అంది, స్వామి, ఇంతమంది గంగలో స్నానాలు చేస్తున్నారు కదా, నిజంగానే వారి పాపాలు తొలగిపోయాయా? అదే నిజమైతే అందరూ పాపాలు చేసి వాటి ఫలితాన్ని అనుభవించకుండా గంగా స్నానం చేసి పోగొట్టుకుంటున్నారు కదా అనే సందేహం వెళ్ళబుచ్చింది. ఈశ్వరుడు చిరునవ్వుతో, దేవి, నేనిప్పుడు ఒకటి చెబుతాను, నీవు ఆ విధంగా చెయ్యి, అప్పుడు నీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది అంటూ ఆమె ఏం చెయ్యాలో చెప్పింది.
ఆ ప్రకారం పార్వతీదేవి పండు ముత్తైదు రూపం ధరించి గంగలో మునిగిపోతున్న ఒక వృద్ధుణ్ణి చూపిస్తూ, దయచేసి నా భర్తను కాపాడండి అంటూ కేకలు వేసింది. ఆ మాటలు విని చాలామంది ఆమె పతి ప్రాణాలు కాపాడడానికి సిద్ధమయ్యారు. అది చూసిన వృద్ధురాలు, అయ్యా, నా భర్తకు ఒక శాపం ఉంది. పాపాత్ములు ఎవ్వరైనా సరే ఆయనను ముట్టుకుంటే ఆయన ప్రాణాలు పోతాయి. అదేవిధంగా ఆయనను తాకినా కూడా వారి తల బద్దలవుతుంది. అందుకే మీలో పాపరహితులైన వారు మాత్రమే ఆయన్ను రక్షించేందుకు పూనుకోండి అని హెచ్చరిస్తుంది. ఆ మాటలు విని అందరూ కూడా వెనక్కి వెళ్ళిపోయారు. అందులో ఒకే ఒక్క వ్యక్తి మాత్రం నదిలోకి దూకి కొట్టుకుపోతున్న వృద్ధుణ్ణి రెక్కపుచ్చుకొని తన వీపు మీద ఆయనను మోస్తూ ఒడ్డుకు తీసుకొచ్చాడు. వృద్ధురాలు అతనికి కృతజ్ఞతలు చెబుతూనే, నాయనా, నీవు ప్రాణాలకు తెగించి మరీ నా మాంగళ్యాన్ని కాపాడావు కదా, నీవు ఏ పాపాలు చెయ్యలేదా అని అడిగింది. అప్పుడు ఆ వ్యక్తి, అమ్మా, నేను ఇంతకు ముందే గంగా స్నానం చేసి పునీతుడయ్యాను. పవిత్రమైన గంగా స్నానం చేసి నా పాపాలను పోగొట్టుకున్నాను. అందుకే నీ పతి ప్రాణాలు రక్షించడానికి ప్రయత్నించాను అని చెప్తాడు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఆ వ్యక్తికి దర్శనమిచ్చి అంతులేని సంపదలను ప్రసాదించి తిరిగి వినువీధుల్లో విహరించసాగారు. అప్పుడు పరమేశ్వరుడు, చూశావా దేవి, విశ్వాసం ఉంటే గంగ తప్పకుండా వారి పాపాలను ప్రక్షాళన చేస్తుంది అన్నాడు పరమేశ్వరుడు. అర్థమైనట్లుగా పార్వతీదేవి చిరునవ్వుతో తల పంకిలించింది. ఓం శ్రీ మాత్రే నమః.